నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
బాగున్నావు, నువ్వు ఎలా ఉన్నావు తల్లి?
నేను బాగున్నానండి, thank you. Board మీద ఆల్రెడీ రాశారు డిసెంబర్ మాస ఫలితాలు వచ్చేస్తోంది.
ఉమ్,
డిసెంబర్ మాసం ఎంత ఫాస్ట్ గా పరిగెడుతున్నాయి రోజులు, వర్ణనాతీతం.
అవును
చాలా ఫాస్ట్ గా. నవంబర్ అయితే ఇంకా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది.
అవును,
కార్తీక మాసం కదా, మనం ఆ
తెలియలేదు ఎవరికి.
భక్తి పారవస్యంలో ఉన్నా వెళ్ళిపోయింది అలాగా.
ఉండవు. చక్కగా పొద్దున్నే లేవడం, స్నానాలు చేయడం, గుళ్ళకి వెళ్ళడం, దీపాలు పెట్టడం, రావడం, ఇంటికి రావడం, అసలు ఎప్పుడు తెలియదు, ఎప్పుడు పడుకున్నావు అని తెలియకుండా చాలా చక్కగా.
చాలా ఫాస్ట్, యా, చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది. రైట్, ఇక ధనుర్మాసం మొదలు కాబోతోంది. డిసెంబర్ మాసం కూడా 1వ తారీఖు నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పబోతున్నారండి.
తప్పకుండా చెప్పాలి, తప్పకుండా.
చెప్పండి.
ఎందుకంటే డిసెంబర్ మాసం చాలా మందికి అన్ని విధాలా బాగుంటుంది అని అనుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే కార్తీక మాసము ప్లస్ మార్గశిర మాసము, ధనుర్మాసం, ఈ 3 మాసాలు ఎప్పుడు ఏంటంటే ఎంత టైం ఉన్నా అసలు ఏ పని ఉన్నా అసలు ఏం గుర్తుండదు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని కష్టాలు గుర్తుండవు. ఎవరికి వారికి భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి, సేవ చేయాలి, ఈ పూజ చేయించుకోవాలి, ఈ దీపం వెలిగించి రావాలి అనే ఆలోచనలే ఉంటాయి. కనుక ఈ రాశి ఫలాల్లో ఉండే గ్రహ సంచారం అనేది కాస్తంత ఇబ్బంది పెట్టినా అది ఎవరికి తెలియకుండా వెళ్ళిపోతుంది. అదొక దేవుడు ఇచ్చిన మనకు వరం. భగవంతుడు ఎప్పుడు ఏదో ఒక మనిషికి వరం ఇస్తూనే ఉంటాడు. మనం అది గుర్తించుకోవాలి.
కరెక్ట్.
అది గుర్తించకపోవడం వల్ల ఇబ్బంది. మాస ఫలితాల్లో ఎలా ఉంది ఈ మాసం అంటే అందరికీ సుమారుగా కొంచెం బాగుంది, కాస్తంత ఇబ్బంది ఉంది. అయితే బాగున్నా ఇబ్బంది ఉన్నా అందరూ దేవాలయానికి వెళ్ళడం, దర్శనం చేసుకుని ఏదో రూపంలో స్వామివారిని దర్శనం చేసుకుంటూ అసలు దీపం పెట్టడానికో పూజ చేయడానికో వెళ్తూ ఉంటాం కనుక ఈ అనుగ్రహం మనకి ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళడం వల్ల ఆ అనుగ్రహం మనకి చక్కగా ఉంటుంది. అయితే గోచారంలో ఈసారి ఉన్న గ్రహస్థితి మనకి చూసుకుంది తప్పకుండా.
ఒకసారి చూసుకుందాం.
సో వృషభ రాశిలో గురువు వక్రించి ఉన్నాడు, కర్కాటక రాశిలో కుజుడు ఉన్నారు, తర్వాత కన్యా రాశిలో కేతు, తర్వాత మనకి వృశ్చిక రాశిలో రవి బుధులు కలిసి ఉన్నారు, తర్వాత మనకి మకరం రాశిలో శుక్రుడు. ఇదొక గొప్ప యోగం. ఈ మాసంలో ఈ మకర రాశిలో శుక్రుడు రావడం అనేది చాలా రాశుల వాళ్ళకి కొంచెం యోగంగా అనిపించవచ్చు, బాగుంటుంది వాళ్ళకి.
ఓకే ఓకే, బాగుంటుందా?
తర్వాత కుంభరాశిలో శని భగవానుడు, మీన రాశిలో రాహు. ఈ కాంబినేషన్స్ అన్ని మనకి శని భగవానుడు రాహు అయితే ఎప్పటి నుంచో ఉన్నారు.
ఉన్నారు.
సో ఈ కాంబినేషన్స్ లో ఏంటంటే గురువు వక్రించి ఉండడం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి కొంతమందికి, కొంతమందికి ఇబ్బందులు ఉన్నాయి. శని భగవానుడు వక్రగతి నుంచి నార్మల్ స్థితికి వచ్చినందుకు కొంతమందికి చాలా హ్యాపీగా ఉంది, కొంతమందికి కాస్త మళ్ళీ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. ఓకే ఓకే
సో మనం ఎవరెవరికి ఎలా ఉందో మనం ఈ విషయాలు తెలుసుకుంటూ వాటికి పరిహారం చేసుకో.
షూర్.
ఏం లేదు, మనం ప్రతి విషయాన్ని భయపడక్కర్లేదు. ఇది ఇలా ఉంది కనుక మనం పరిహారం చేసుకుంటూ నామస్మరణ చేసుకుంటూ భగవంతుని మించిన శక్తి అయితే ఎవ్వరికి ఏది లేదు. ఆయన దగ్గర పూజా పునస్కారం, ఆ జపము అనుష్ఠానం చేసిన వాళ్ళకి ఆయనే కాపాడతారు.
తప్పకుండా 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 తప్పకుండా.
గ్రహాలు మనం ఏమి చేయవను, అది నేను నమ్ముతాను 100%. సో ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు సాల్వ్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
రైట్. 15th నుంచి కూడా రవి ధనుసు రాశిలోకి వెళ్ళబోతున్నారు. అంటే పంచమాధిపతి భాగ్యస్థానంలోకి వెళ్ళబోతున్నారు. అది మంచి ప్లేస్ అని అనుకోవచ్చా?
భాగ్యస్థానానికి వెళ్తున్నారు, మంచి ప్లేస్. ఎందుకంటే ధనస్సు రాశిలో రవి భగవాన్ అంటే రవి జనరల్ గా మకరంలో దిగ్బలాన్ని పొందుతాడు, దశమ స్థానానికి
ఏంటంటే బలాన్ని పొందుతాడు.
దిగ్బలాన్ని పొందుతాడు ఆయన మకర రాశిలో. సో ధనస్సు దగ్గరికి వెళ్తే ఆల్మోస్ట్ మకరం దగ్గర ఉన్నట్టే కదా. సో ఖచ్చితంగా ధనస్సులో రవి వెళ్ళడం వల్ల చాలా మందికి ఉన్నతమైన స్థానాలకి, పదవులకి అండ్ రావు అనుకునే వాళ్ళకి అవి ఇప్పించడం వస్తుంది. ఎందుకంటే ఇక్కడ శుక్రుడు వచ్చాడు, మళ్ళీ శని భగవానుడు, అందరు కాంబినేషన్స్ ఉన్నమాట. రవి, శుక్ర, శని, రాహు ఒక గ్రహమాలకే వచ్చినట్టు అంటే మనకి గురువు కూడా ఉన్నట్టు అక్కడ.
ఒక గ్రహమాలికలా కూడా ఏర్పడుతుంది.
ఎందుకంటే గురువు వక్రించి మేషాన్ని చూస్తున్నట్టు.
చూస్తూ
ఆ లెక్కన మనకి మొత్తం పంచగ్రహాలు ఒకే మాలికలో వచ్చినప్పుడు అదొక రకమైన యోగం.
గ్రహమాలికే. అవును అవును, షష్టగ్రహాలు 6 ఉన్నాయి.
అది
1 2 3 4 5 6. మీరు అన్నట్టుగా గురువు చూపు ఉంది కాబట్టి బ్యూటిఫుల్ అండి.
6 ఉన్నాయి బ్రహ్మాండంగా. చాలా మంచి ఈ స్థితి మాత్రం చాలా మంచిది.
ఓకే ఓకే, మరి దీని రీత్యా మరి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది ఇప్పుడు చెప్తారండి?
తప్పకుండా నాన్న, తప్పకుండా
మొదలు పెడదాం. మరి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందండి డిసెంబర్ మాసం?
తప్పకుండా. కర్కాటక రాశి వాళ్ళకి జనరల్గా ఏంటంటే వీళ్ళు చాలా సెన్సిటివ్ మనుషులు. ఏదైనా నచ్చితే బాగుంది అనుకుంటారు, నచ్చకపోతే వినకుండా ఉంటే బెటర్ అనుకుంటారు కదా. సో అలా కాకుండా మేనిఫెస్ట్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది ఈ మాసం, మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళకి గ్రహమాలకి యోగంలాగా అన్ని గ్రహాలు కూడా వక్రించి ఇబ్బంది పెడుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే కర్కాటకంలోనే కుజుడు ఉన్నాడు. సో కుజుడు ఆ కర్కాటకంలో ఉండడం వల్ల ఏంటంటే కొంచెం అనీజీగా వాళ్ళకు ఉంటుంది. ఎంత సెన్సిటివ్గా అసలు ఎవరితోటి మాట్లాడకుండా మన పని మనం చేసుకుందాం అనుకున్నా సరే అలా ఉండదు. పిలిచి మరీ గొడవ పెట్టడానికి సిద్ధంగా మనుషులు ఉంటారు. అది కుజుడు ఉండడం వల్ల అన్కంఫర్టబుల్ అక్కడ వాళ్ళకి పర్సనల్గా.
అయ్యో అయ్యో,
ఇక చుట్టూ వాతావరణం ఎలా ఉన్నా సరే. ద్వితీయాధిపతి రవి వృశ్చిక రాశిలో ఉన్నాడు బుధుడితో కలిసి.
అవునండి, అవును
సో బుధుడు వీళ్ళకి వ్యయాధిపతి, తృతీయాధిపతి.
అవును.
వ్యయ తృతీయాధిపతి కలిసి చక్కగా రవితో కలిసి ఉండడం వల్ల ఏదైనా చెప్పాలి సమయానికంటే అవి గుర్తురావు, అసలు ఆ టైమే గుర్తురాదు. సో దానివల్ల ఏమవుతుంది, ఆఫీసులో వాటిల్లో ఏమ్మా ఈ మాసం చేయలేవా నువ్వు, ఈ మాసం నీకు రాదా, ఇంత సింపుల్ విషయం చెప్పలేవా అని అంటారు.
తిట్లు.
దీని తిట్లు కారణం ఏంటి, ఇక్కడ వీళ్ళిద్దరు కాదు కారణం, అష్టమ శని భగవాన్ కనుక ఆయన తిట్టిస్తాడు.
ఖచ్చితంగా. ఆ తిట్లు కారణం అక్కడ ఆయన, ఇక్కడ ఈ పని చేయలేకపోవడం కారణం ఏమో వీళ్ళైతే, చేసే కారణం ఆయన. సో ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం అంతా పొద్దున్నే లేవగానే మేనిఫెస్ట్ చేసుకోవాలన్నమాట. యా యా వాళ్ళు చాలా గుడ్ డే, మాకు హ్యాపీగా ఉంటుంది, అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి అని చెప్పేసి అని పాజిటివ్గా మాట్లాడుకుంటూ పాజిటివ్గా అనుకుంటే వెళ్ళగలరు.
ఇది బాగుంది మాకు ఈరోజు, let's be positive అన్నట్టు.
ఎందుకంటే చంద్రుడు కారకత్వమైన ప్లానెట్ అది కర్కాటక రాశి అంటే. సో చంద్రుడు అంటేనే చల్లని వెలుగులు, తర్వాత వాటర్ ప్లానెట్ అంటాం. సో వాటర్ దేంట్లో వేస్తే అలా మోల్డ్ అవుతుంది. సో అలా వీళ్ళు మోల్డ్ అవ్వగలరు. సో వీళ్ళు మేనిఫెస్ట్ చేసుకుంటే సాధించేస్తారు.
రైట్.
ఈ మాసం వాళ్ళు నెమ్మగా దాటేచ్చు, ఇబ్బంది అది. ఎప్పుడు దాకా అంటే డిసెంబర్ 16 వరకే.
అవును
తర్వాత రవి భగవానుడు వచ్చేస్తారు కనుక ఆ రవి యొక్క అనుగ్రహం వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది.
ఉంటుందా?
చక్కగా ఆ రవి అన్ని చూసుకోగలుగుతారు.
రైట్. బుధుడు కూడా వక్రగతి త్యాగం అయిపోతుందా?
వక్రగతి త్యాగం అయిపోయినా అంటే బుధుడు వక్రగతి త్యాగమైనా కర్కాటక రాశి వాళ్ళకి ఆయన ఇచ్చే లాభం ఏమి ఉండదు.
హ్యాపీ ఏముండదా?
తృతీయాధిపతి వ్యయాధిపతి ఆయన. సో ఎప్పుడు సమయానికి ఆ సమయ స్ఫూర్తి అనేది రాకుండా చేస్తూనే ఉంటాడు ఆయన.
అమ్మ బాబాయ్.
సో బుధుడు ఎప్పుడు అంతే. సో దానివల్ల మనకి ప్రాబ్లం లేదు. ఇక్కడ మనకి ఏమొచ్చింది, రవి ఎప్పుడైతే ధనుసు రాశిలోకి వెళ్తాడో, శుక్రుడు ప్లస్ ధనుసు మకరంలో ఉన్నాడు, ధనుసులో రవి భగవానుడు, శని భగవానుడు, రాహు, ఈ కాంబినేషన్స్ అన్ని. తర్వాత గురువు వక్రించి మేషంలో.
మేష్.
సో ఈ కాంబినేషన్ చూసుకుంటే కర్కాటక వాళ్ళకి కాస్తంత కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, కొంచెం కంఫర్టబుల్గా కనిపిస్తుంటుంది. ఏదున్నా సరే వీళ్ళు మాత్రం హాయిగా ప్రశాంతంగా మాకు బ్రహ్మాండంగా ఉంది అనుకుంటూ వెళ్తే వెళ్ళిపోతుంది అది. సో మెయిన్ ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళు ఎవరికైనా వివాహాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది ఈ మాసం.
ఓకే.
వివాహాలు, మంచి సత్సంబంధాలు, బంధాలు ముడిపడే అవకాశం ఉంది.
రైట్.
కాస్తంత రిలేషన్స్ గట్టిగా ఉండే అవకాశం ఉంది. కానీ భార్యాభర్తల మధ్య కొంచెం కొంచెం చిన్న చిన్న విభేదాలు, కష్టాలు ఉన్నాయి. ఎందుకంటే కుజుడు ప్లస్ శని భగవానుడు వీక్షణ చూపులు ఉన్నాయి కదా. కాస్త ఆయన ఒక మాట అంటే ఈవిడ ఒక మాట అంటుంది, నేను తక్కువ తినలేదని చెప్పి ఇంకో నాలుగు మాటలు పిల్లలు కూడా మాట్లాడుతుంటారు. సో ఈ కాంబినేషన్ అందరూ కూడా డెఫినెట్గా కాస్తంత ఇంట్లో వాతావరణం కాస్త యుద్ధ పరివర్తన అంటే ఏంటంటే చిన్న చిన్న యుద్ధాలు అయ్యినట్టుగా ఉంటుంది.
రైట్.
కానీ ఏమవదు, బ్రహ్మాండంగా అందరూ కామ్గా ప్రశాంతంగా ఉండడం, మెడిటేషన్ చేయడం, మేనిఫెస్ట్ చేసుకోవడం బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పడం.
మేనిఫెస్ట్ చేసి. రైట్. సో మేనిఫెస్ట్ చేసుకుంటూనే ఏ దేవతారాధన వీళ్ళకి మంచి ఫలితాలను ఇస్తుందని అనుకోవచ్చండి?
ఇప్పుడు అన్ని గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా లేదన్న, ప్రతికూలంగా ఉన్నారు కదా. సో అన్ని ఏం చేయాలంటే లక్ష్మీ గణపతి పట్టుకోవడం, లక్ష్మీ గణపతి హోమం చేయించుకోవడం, లడ్డూలు చేసి నైవేద్యం పెట్టడం, ఆయనకి లడ్డూలు తీసుకుని పంచడం, గురువారం గురువారం లడ్డూలు మంచిగా చేసి అందరికీ పంచడం, సాయిబాబా టెంపుల్లో కానీ దత్తాత్రేయ స్వామి దగ్గర దగ్గర వెళ్ళి పంచడం, ఇంట్లో చక్కగా లడ్డూలు చేసి ఇవ్వడం, లడ్డు చేసిన సేపు గణపతి మంత్రం చదువుతూ లడ్డు చేయడం.
రైట్.
లేదు మాకు కుదురుతుంది చేయగలం అంటే చక్కగా లడ్డూలతో హోమం చేయించుకోవడం, రోజు ప్రతినిత్యం గణపతికి ఉండ్రాలు నైవేద్యం పెట్టడం, ఇంట్లో ఆ ఉండ్రాలు పంచడము, ఈ ప్రతిరోజు చేస్తే కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారాలు తర్వాత ఏవైతే పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు దాంతో లావాదేవీలు ధనం సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి కనుక వీళ్ళు చక్కగా వాళ్ళ ఆ ప్లేస్లో లక్ష్మీ గణపతి హోమం చేయించుకోవాలి. ఈ మాసం అనుకూలంగా మారుతుంది. అది.
అలా అనుకూలంగా మారాలి, మేనిఫెస్ట్ చేసుకుని పాజిటివ్ గా ఉండమంటున్నారు కాబట్టి ఈ నెలంతా కూడా కొంచెం పాజిటివ్ గా ఉండే ప్రయత్నం చేయాలి కర్కాటక రాశి వారిని మనవి చేస్తూ. రైట్ అండి, ఇక నెక్స్ట్ వీడియోలో సింహరాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.